Hello guys, ఇవాళ Day five వచ్చేసరికి పెద్ద కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్లో గాయత్రీదేవి అలంకరణ అయితే చేశారండి. చూడండి, గాయత్రీదేవి అమ్మవారి అలంకరణ పువ్వులతో, ఇక్కడ రోజు పువ్వులతోనే ఎంత చక్కగా చేస్తున్నారో. ఆ తర్వాత అక్కడి నుంచి గీతా మందిరానికి అయితే వెళ్ళాము. గీతా మందిరంలో దర్శనం అయిపోయాక బయట బ్యాక్ సైడ్ ఇక్కడ మనకు వచ్చేసరికి గజలక్ష్మీదేవి అలంకరణ అయితే వేశారండి. ఇక్కడ గజలక్ష్మి అలంకరణ కూడా చాలా బాగుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత మేము చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసరికి మనకి చండీదేవి అలంకరణ అయితే వేశారండి. ఇక్కడ ఈ లైట్ ఫోకస్కి వాటికి అమ్మవారు కూడా చాలా బాగున్నారు. ఆ తర్వాత వచ్చేదారిలో రామాలయం దగ్గర ధనలక్ష్మీదేవి అలంకరణ వేశారు. అలాగే మా పాత గుంటూరు అంకమ్మ తల్లి టెంపుల్లో మహాలక్ష్మీదేవి అలంకరణ వేశారండి. Day five అలంకారాలు అయితే ఇవేనండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. నెక్స్ట్ డే ఏ అలంకారాలు చూపిస్తాను. Bye friends.